Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా season two పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. రితి మాట్లాడుతున్నదల్లా ఆగి షాక్ అయి చాముండిని చూస్తుంది. చాముండి నవ్వుతూ అక్కడున్న రిమోట్ని తీసుకుని ప్రొజెక్టర్ ఆన్ చేస్తుంది. రితి ప్రొజెక్టర్ వైపు చూడగానే తనకు తెలియకుండానే తన కళ్ళల్లో నీళ్లు వస్తాయి. రితి మెల్లగా ప్రొజెక్టర్ దగ్గరకు వెళ్ళి అందులో బెడ్ మీద పేషెంట్కి ట్రీట్మెంట్ ఇస్తూ కనిపిస్తున్న వాళ్ళ నాన్నని చేతితో తడుముతోంది. చాముండి రితి దగ్గరగా వస్తూ, చూడు రితి, మీ నాన్నని, నీకు ఒక విషయం తెలుసా? ఐదు సంవత్సరాల ముందు మీ నాన్నకి నీకు దూరం చేసింది నేనే అని చెప్తుంది. రితికి చాముండి చెప్పింది అర్థం కాక అయోమయంగా చాముండినే చూస్తుంది. అవును, నేనే మీ నాన్నని నా దగ్గరికి తెచ్చుకోవాలని కావాలని the great Rudrani అడ్డు పెట్టుకున్నాను అంది చాముండి. రితి ఇంకా షాక్ అవుతూ చాముండిని చూస్తుంది. చాముండి నవ్వుతూ, అర్థం కాలేదా? సరే చెప్తాను విను. ఐదు సంవత్సరాల ముందు నా భర్తకి ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్స్ కోసం చాలా చోట్ల వెతికాను. అప్పుడే నాకు తెలిసింది మీ నాన్న కిషోర్ కుమార్ ఇండియాలోనే పేరు మోసిన పెద్ద డాక్టర్ అని. మీ నాన్న గురించి నాకు తెలిసింది. తెలిసిన వెంటనే ఫారెన్ నుంచి ఇండియా వచ్చి మీ నాన్నని కలిసి ఎంత డబ్బైనా ఇస్తాను, నాతో పాటు రండి అని అడిగాను. కానీ మీ నాన్న ఏమన్నాడు? నాకు ఒక కూతురుంది, తనకి నేనే ప్రపంచం, తనని వదిలి నేను రాను. ఇప్పుడు నాకున్న దాంట్లోనే నేను సంతోషంగా తృప్తిగా ఉన్నాను, కాబట్టి నేను దేనికి ఆశపడను, నాకు మీరిచ్చే ఆఫర్ వద్దు అని నా మాట కాదు అన్నాడు. మీ నాన్న అలా చెప్పగానే నాకు పిచ్చ కోపం వచ్చింది. నా ఈగో హర్ట్ అయింది. నీ వల్లే మీ నాన్న నా మాట కాదన్నాడని నీ మీద ఇంకా కోపం వచ్చింది. తర్వాత మీ నాన్న గురించి ఆరా తీస్తే మీ అమ్మ గురించి తెలిసింది. అప్పుడే మీ అమ్మ నా శత్రు, ఆ రుద్రతో బిజినెస్ పరంగా టైఅప్ అయిందని తెలిసింది. నాకు అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. ఆలస్యం చేయకుండా వెంటనే నా ఆలోచనను అమలుపరిచాను. ఆ రుద్ర పనిచేసే కంపెనీలో ఉన్న కొంతమందిని కొని ఎవరికీ అనుమానం రాకుండా వాళ్ళతో మీ అమ్మ చేసిన ప్రాజెక్ట్ని ఆ రుద్ర సిస్టమ్ నుంచి తీయించా. వెంటనే ఎవరికీ అనుమానం రాకుండా ఆ కంపెనీలో ఉన్న సీసీ కెమెరాస్ అన్నీ వర్క్ చేయకుండా చేయించా. నేను అనుకున్నట్టుగానే ఆ రుద్ర మీ అమ్మ మీద మండిపడ్డాడు. మీ అమ్మకి అభిమానం ఎక్కువ కావడంతో కోపంగా మాట్లాడి రుద్ర ఈగోని హర్ట్ చేసింది. కోపంలో ఉంటే మనిషి కూడా మృగం అవుతాడు. తను చేస్తున్న పని సరైనదా కాదా అని ఆలోచించే శక్తి కోల్పోతాడు. ఎట్టకేలకి ఆ రుద్ర నా చెరలో పడ్డాడు. రుద్ర కోపం గురించి తెలిసే ఇలా చేయించా. ఇక రుద్ర మీ అమ్మకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. అప్పుడే నా మనుషులతో నీకు అవార్డు ఇస్తున్నట్టు రుద్రాకి మెసేజ్ పంపించా. అలాగే నువ్వు చేస్తున్న తప్పును కూడా నేనే రుద్రాకి తెలిసేలా చేశాను. మీ అమ్మ మీద కోపంతో రుద్ర కన్ను నీ మీద పడేలా చేశాను. రుద్ర నీకు దగ్గరకు రావడం, నువ్వు చేసిన తప్పుని అందరికీ చెప్పడం అన్నీ అన్నీ నేను అనుకున్నట్టే చేయించా. నీకు ఇంకొక విషయం చెప్పనా? నువ్వు డాక్టర్గా పనికిరావని నిన్ను టెర్మినేట్ చేయించింది కూడా నేనే. ఆ డాక్టర్స్కి డబ్బులిచ్చి వాళ్ళని కొనేసి కావాలని నిన్ను టెర్మినేట్ చేయించా. మీ అందరి దృష్టిలో రుద్ర వల్లే నీ జీవితం నాశనమైందని అనుకున్నారు. కానీ అసలు నిజమేంటంటే ఇదంతా చేసింది చేయించింది అంతా నేనే. కావాలని నా అవసరం కోసం, మీ నాన్న కోసం నీ జీవితాన్ని నాశనం చేసింది నేనే.
ఆ నింద రుద్ర మీద వేశాను. మీ నాన్న అవమాన భారంతో అక్కడ ఉండలేక, తన మొహం కూడా ఎవరికీ చూపించలేక నా ఆఫర్ని యాక్సెప్ట్ చేసి నాతో పాటు ఫారిన్ వచ్చేశాడు. అంతా నేను అనుకున్నట్టే జరిగింది. ఇదంతా నా భర్త కోలుకుంటారనే చేశాను. కానీ ఐదు సంవత్సరాలుగా మీ నాన్న ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా నా భర్త కొంచెం కూడా కోలుకోలేదు. అందుకే ఇక ఓపికగా ఉండి ప్రయోజనం లేదని నా పగ తీర్చుకుందాం అనుకున్నాను. అప్పుడే నాకు నువ్వు గుర్తుకొచ్చావు. నిన్ను అడ్డు పెట్టుకుని నీ ద్వారా నా పగ అంతా తీర్చుకుందాం అనుకున్నాను. తర్వాత వాడి కొడుకుకి యాక్సిడెంట్ చేయించా. కానీ వాడి అదృష్టం బాగుండి బ్రతికిపోయాడు. అప్పుడే ఆ రుద్ర కూతురు నా కొడుకు జీవితం సర్వనాశనం చేసింది. నా పగ రెండింతలు పెరిగింది. ఎలాగైనా మీ నాన్నని అడ్డు పెట్టుకుని నిన్ను ఒప్పించి నా పగ తీర్చుకోవాలనుకుని ఇండియాలో అడుగుపెట్టాను. ఇప్పుడు నీ ముందున్నాను అని మొత్తం చెప్పి రితిని చూస్తుంది. రితి అంతా విని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ అక్కడికక్కడికే కూలబడిపోయింది. చాముండి రితి తల మీద చెయ్యి పెట్టి, బాధపడకు రితి, నేను చెప్పినట్టు కనుక నువ్వు చేస్తే నీకు ఏ బాధ లేకుండా చేస్తాను, నిన్ను మళ్ళీ డాక్టర్ని చేస్తాను అని ఇంకా మాట్లాడబోతుండగా రితి కోపంగా చాముండిని చూస్తుంది. రితి కళ్ళు మండుతున్న అగ్నిలాగా ఎర్రగా అయిపోయి ఉంటాయి. ఉక్రోషంతో ఊగిపోతూ ఉంటుంది. చాముండి మీద కోపం, అసూయ, ద్వేషం అన్నీ తన మొహంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. రితిని అలా చూసేసరికి చాముండి కొంచెం భయపడి రితి తల మీద నుంచి చెయ్యి తీస్తుంది. రితి కోపంగా పైకి లేచి చాముండి గొంతు పట్టుకుని గోడ కానిస్తుంది. అంతవరకు భయపడుతూ ఏడుస్తూ సైలెంట్గా ఉన్న రితి సడన్గా అలా తన గొంతు పట్టుకోవడంతో చాముండి షాక్ అవుతూ ఆశ్చర్యంగా రితిని చూస్తుంది. రితి చాముండిని ఇంకా గట్టిగా పట్టుకుంటూ, ఏంటి అలా చూస్తున్నావు? ఇంతవరకు సైలెంట్గా ఉన్న నేను ఇప్పుడు ఇంత ధైర్యంగా నీ గొంతు ఎలా పట్టుకున్నాననా? నీకు మా అమ్మ వయసు ఉంది కదా, ఒకవేళ నీకు నాలాంటి కూతురుండి ఇంటే తన జీవితాన్ని కూడా ఇలాగే చేసేదానివా? నీకు అసలు మనసు అనేదే లేదా? మా నాన్న నీ మాట కాదన్నాడని నా జీవితాన్ని ఇలా నాశనం చేస్తావా? నువ్వు ఒక ఆడదానివేనా? నీకు కొంచెం కూడా మానవత్వం అనేదే లేదా? ఇంత క్రూరంగా ఎలా ఆలోచిస్తున్నావు? మనుషుల్ని మోసం చేయడం అంత తేలిక నీకు? ప్రాణాలంటే లెక్కే లేదా? అంత ఈజీగా చంపుతాను అని అంటున్నావు, అసలు మనిషివేనా? ఎంత కోపం ఉంటే మాత్రం ఇంత నీచంగా చేస్తావా? అంత పగ ఏముంది నీకు అంది. చాముండి కోపంగా రితిని విడిపించుకుని, నాకే ఉంది ఆ రుద్ర మీద తూ తీర్చుకోలేని పగ, కోపం ఉన్నాయి. వాడి అంత చూడంది నా పగ చల్లారదు. నా మాట కాదు అన్నాడని నా కన్న తండ్రిని నా చేతులతో చంపేసిన చాముండిని నేను. అలాంటిది నువ్వెంత? నాకు మనసు అనేదే లేదు. నాకు కావాల్సింది నేను దక్కించుకోవడం కోసం ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను. ఆ రుద్ర వాడి కుటుంబంలోని ప్రతి ఒక్కరి ప్రాణం తీయందే నా ప్రాణం పోదు. అయినా అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను చెప్పినట్టు మాత్రమే నువ్వు చేయాలి, కాదు కూడదంటే అని ప్రొజెక్టర్లో కనిపిస్తున్న కిషోర్ వైపు చూపిస్తుంది. రితి కోపంగా, నువ్వేం చేసినా సరే నేనైతే నువ్వు చెప్పినట్టు అస్సలు చేయను. కావాలంటే మీ నాన్నలా నా ప్రాణం కూడా తీసేయ్ అంది. నిన్ను చంపని రితి, నీతో నేను చేయించుకోవాల్సిన పనులు నాకు చాలానే ఉన్నాయి. అవన్నీ తీరకముందే నిన్ను ఎలా చంపుతాను చెప్పు. నేను చెప్పినట్టు నువ్వు చెయ్యవు అంతే కదా. సరే అయితే నేనంటే ఏంటో నీకు చూపించే ముందు ఒకటి చెప్తా, జీవితంలో ఇది బాగా గుర్తుపెట్టుకో. నాలాంటి వాళ్ళు ఒకరి నుంచి ఒకరి నుంచి ఏదైనా కావాలి అనుకుంటే ముందు వాళ్ళని మర్యాదగా అడుగుతారు, వినకపోతే వాళ్ళకి అర్థమయ్యేలాగా గుచ్చి చెప్తారు. అప్పుడు కూడా వినకపోతే ఏం చేస్తే వాళ్ళు మా మాట వింటారో అది చేస్తాం. అయినా కూడా వినకపోతే వాళ్ళ వీక్నెస్ ఏంటో కనుక్కొని దాన్ని అడ్డు పెట్టుకొని మాకు కావాల్సింది మేం చేయించుకుంటాం. ఎంత స్ట్రాంగ్గా గొప్పగా అభిమానంతో ఉన్న వాళ్ళైనా కూడా వాళ్ళ వీక్నెస్ జోలికి వెళితే మా ముందు తల వంచాల్సిందే. అప్పుడు వాళ్ళు మా దారికి వచ్చి మేము చెప్పినట్టు చేస్తారు. ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను. మీ నాన్నకి నువ్వంటే ప్రాణం, నీకు మీ నాన్న అన్న అంటే ప్రాణం, మీ ముగ్గురు అంటే మీ అమ్మకి ప్రాణం. మీ నాన్న నా మాట కాదన్నాడని నిన్ను అడ్డు పెట్టుకుని నా పని చేయించుకున్నాను. ఇప్పుడు నువ్వు నా మాట కాదంటే మీ నాన్నని అడ్డు పెట్టుకోవాల్సి వస్తుంది. అంత దూరం తెచ్చుకోకు రితి అంది. రితి కోపంగా, ఏంటి బెదిరిస్తున్నారా? మా నాన్నని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు అంది. చాముండి గట్టిగా నవ్వుతూ, నా తెలివితో పోల్చుకుంటే నువ్వొక పిల్ల కాకివి, ఏం చేస్తావు నువ్వు? పోనీ ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వేం చేయాలనుకున్నా ఏమీ చేయలేవు రితి. ఎందుకంటే మీ నాన్న ఉన్నది ఈ చాముండేశ్వరి దేవి గుప్పెట్లు, అది గుర్తుపెట్టుకో. మీ నాన్నని నా నుంచి విడిపించుకోవడం నీ తరం కాదు. నీకు నేను చెప్పింది చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు రితి. మాటలతో చెప్తున్నాను, వింటే నీకే మంచిది అంది. నా జీవితం నాశనం చేసి మళ్ళీ నాతోనే నీ పని చేయించుకోవాలని అనుకుంటున్నావా? అది కూడా ఎంతమందిని బాధ పెట్టే ఘోరమైన పని. మా నాన్న కూడా ఇందుకు ప్రాణం పైన అస్సలు ఒప్పుకోరు. నేను చేస్తే కూడా నువ్వు చెప్పినట్టు చేయను అంది. తండ్రికి తగ్గ కూతురువే, మీ నాన్నలాగే నువ్వు కూడా మొండిదానివే. మీకెలా చెప్తే నా దారికి వస్తారో నాకు బాగా తెలుసు. మర్యాదగా చెప్తుంటే మీరు వినడం లేదు కదా, ఇక నాకు స్టైల్లో మీకు చెప్తాను అని బయట ఉన్న రౌడీని పిలుస్తుంది. వాళ్ళు వచ్చి రితిని చైర్లో కూర్చోబెట్టి కదలకుండా చేతులు కట్టేస్తారు. రితి కోపంగా గింజుకుంటూ ఉంటే నోటికి ప్లాస్టర్ వేసేస్తారు. ఇద్దరు రౌడీలు రితి ముందు టేబుల్ పెడతారు. ఒక రౌడీ చాకు తెచ్చి రితి ముందర నిలబడతాడు. రితి భయంగా అందరినీ చూస్తూ ఉంటుంది. చాముండి రితిని చూసి నవ్వుతూ తన ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేస్తుంది. ఇంతలో ప్రొజెక్టర్ ఆఫ్ అవుతుంది. ఒక రౌడీ చేతిలో ల్యాప్టాప్ తీసుకుని వచ్చి చాముండి ముందు నిలబడతాడు. చాముండి అతనికి కళ్ళతోనే సైగ చేస్తుంది. అతను రితి ముందు ఉన్న టేబుల్ మీద ల్యాప్టాప్ని పెట్టి ఆన్ చేస్తాడు. రితి ఆ ల్యాప్టాప్ని చూస్తుంది. అందులో అచ్చం రితిని కూర్చోబెట్టినట్టుగానే కిషోర్ గారిని కుర్చీలో కూర్చోబెట్టి చేతులు కాళ్ళు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి ఎదురుగా టేబుల్ పెట్టుంటారు. రితి కిషోర్ గారిని అలా చూసి షాక్ అవుతుంది. కిషోర్ గారు రితిని అలాంటి పరిస్థితుల్లో చూసి ఏమీ చేయలేక బాధగా తలదించుకుంటారు. కిషోర్ గారి చుట్టూ రౌడీలుంటారు. చాముండి రితి దగ్గరకొచ్చి, చూసావా రితి, నేను ఎంత మంచిదాన్నో, మీ నాన్న నువ్వు చూడాలని ఇలా వీడియో కాల్ చేసి మరీ ఎలా అరేంజ్ చేశానో అంటుంది. రితి కోపంగా చాముండినే చూస్తూ ఉంది. చాముండి నవ్వుతూ, నువ్వు ఎలా చూసినా ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరులే రితి అని కిషోర్ గారి వైపు చూసి, నీ కూతురు నేను అనుకున్న దానికంటే చాలా అందంగానే ఉంది అని రితి చేతిని తీసుకుని, ఈ చేతులు చూడు ఎంత లేతగా ఉన్నాయో, చాలా సుకుమారంగా పెంచావనుకుంటా తనని, చూస్తుంటే కొంచెం కూడా నొప్పి తట్టుకోలేదనుకుంటా, ఏది ఒకసారి చూద్దామా అని రౌడీని చూస్తుంది. ఆ రౌడీ చ తన చేతిలో ఉన్న కత్తిని చాముండికిస్తాడు.
కిషోర్ గారు భయంగా చాముండిని చూస్తూ మాట్లాడాలని చూస్తారు. కానీ నోటికి ప్లాస్టర్ ఉండడం వల్ల మాట్లాడలేకపోతారు. రితి కొంచెం కూడా భయపడకుండా చాముండిని కోపంగా చూస్తూ ఉంటుంది. చాముండి రితిని చూసి, ఏంటి ఆ చూపు, కిందికి దించు, లేకపోతే గుడ్లు పీకేస్తా అని గట్టిగా అరుస్తారు. రితి కొంచెం కూడా భయపడకుండా అలాగే చూస్తూ ఉంటుంది. చాముండి కిషోర్ గారిని చూసి, ఎలా పెంచావురా దీన్ని, నా గురించి దీనికి తెలుసు కూడా ఇంత ధైర్యంగా నన్ను మింగేసేలా చూస్తుంది. ఇంతమంది రౌడీలు తన చుట్టూ ఉన్నా కూడా కొంచెం కూడా భయపడదు. ఏంట్రా ఇలా ఉంటే నాకు మండుతుంది, నాకు మండితే ఏం చేస్తానో తెలుసా అని రితి చిటికెన వేలు తీసుకుని కత్తితో కోస్తుంది. రితి నొప్పికి అరవలేక గట్టిగా ఏడవలేక కళ్ళు మూసుకుంటుంది. రితి కళ్ళలో నుంచి నీళ్లు ధారాళంగా కారిపోతూ ఉంటాయి. అది చూసిన కిషోర్ గారు చైర్ని కదిలిస్తూ చాముండిని కోపంగా చూస్తూ గింజుకుంటూ ఉంటారు. చాముండి రితి మొహంలో మొహం పెట్టి చూస్తూ ఉంది. రితి ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా కళ్ళు మూసుకుని ఏడుస్తూనే ఉంటుంది. చాముండి రితి జుట్టును పట్టుకుని గట్టిగా లాగుతూ, మనిషి ప్రాణం ఈ చిటికెన వేలులోనే ఉంటుందంట తెలుసా రితి, నా మాట కాదన్నందుకు నీకు ఈ చిన్న పనిష్మెంట్ ఇచ్చాను, ఎలా ఉంది రితి, నీకు నచ్చిందా అని గట్టిగా నవ్వుతుంది. రితి కళ్ళు మూసుకొని అలాగే ఏడుస్తూ ఉంటుంది. చాముండి కిషోర్ గారిని చూసి, నువ్వు చెప్తే నీ కూతురు ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా నువ్వు చెప్పిన పని చెప్పినట్టు చేస్తుంది కదా, అందుకే నేను చెప్పినట్టు చేయమని నీ కూతురికి చెప్పు, నీకు ఈ నరకం తప్పుతుంది అని కిషోర్ గారి పక్కనున్న రౌడీలను చూసి సైగ చేస్తుంది. ఆ రౌడీలు కిషోర్ గారి నోటికి వేసిన ప్లాస్టర్ని తీస్తారు. కిషోర్ గారు ఏడుస్తూ రితిని చూసి, అమ్మా రితి అని బాధగా పిలుస్తారు. కిషోర్ గారి గొంతు వినగానే రితి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. కిషోర్ గారు ఏడుస్తూ రితిని చూస్తూ, మన ప్రాణం పోయినా జీవితంలో మనం తలదించుకునే పని ఎప్పుడూ చేయకూడదు తల్లి, మన వల్ల ఒకరు బాగుపడాలే కానీ బాధపడేలా మాత్రం ఎప్పుడూ చెయ్యొద్దు తల్లి, ఎవరి కోసమో నీ ఆత్మాభిమానాన్ని చంపుకోవద్దు రితి అని అంటారు. కిషోర్ గారు చెప్పింది విని రితి కళ్ళనీళ్ళతోని నవ్వుతూ సంతోషంగా తల ఊపుతుంది. కిషోర్ గారు అలా చెప్పడంతో అక్కడ ఉన్న అందరూ షాక్ అయి విస్తుపోతారు. చాముండి కోపంగా, ఏంట్రా చావుని ఎదురుగా పెట్టుకొని కూడా చచ్చిపో కానీ నేను చెప్పినట్టు మాత్రం చేయకని ఇండైరెక్ట్గా చెప్తున్నావు, చావంటే లెక్కలేదారా మీకు అని కిషోర్ గారి పక్కలో ఉన్న రౌడీని చూస్తుంది. ఆ రౌడీ కిషోర్ గారి మొహం మీద గుద్దుతాడు. అది చూసిన రితి తన చేతుల్ని విడిపించుకోవాలని కదిలిస్తూ ఏమీ చేయలేక ఏడుస్తూ చాముండి వైపే చూస్తుంది. చాముండి రితిని గమనించి ఆ రౌడీని ఆపు అని చెప్తుంది. ఆ రౌడీ కిషోర్ గారిని కొట్టడం ఆపేస్తాడు. కిషోర్ గారి మొహం అంతా రక్తం వస్తూ ఉంటుంది. రితి బాధగా కిషోర్ గారిని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. చాముండి రితిని మొహాన్ని తన వైపుకు తిప్పుకొని సంతోషంగా, నీ వేలుని నేను గాయపరిచినా కూడా స్పందించని నువ్వు మీ నాన్నని కొట్టగానే ఇలా బాధతో విలవిల్లాడుతున్నావు, నిన్ను ఎలా ఒప్పించాలో నాకు ఇప్పుడు అర్థమైంది రితి అని ఆ రౌడీ వైపే చూస్తుంది. ఆ రౌడీ పెద్ద కట్టె తీసుకుని కిషోర్ గారి దగ్గరికి వస్తాడు. రితి తల ఊపుతూ ఏడుస్తూ ఉంటుంది. కిషోర్ గారు బాధగా, నేను ఏమైనా పర్వాలేదు రితి, నువ్వు ఈ రాక్షసి చెప్పినట్టు మాత్రం చెయ్యకు తల్లి అని అంటుండగానే ఆ రౌడీ కుమార్ గారిని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటాడు. కిషోర్ గారు దెబ్బలకి తట్టుకోలేక పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి రితి తనని తాను విడిపించుకోవాలని చేతులు కదిలిస్తూ గింజుకుంటూ ఏడుస్తూ చాముండినే చూస్తూ ఉంది.
చాముండి ఆ రౌడీకి ఆపు అని చెప్పి రితి నోటికున్న ప్లాస్టర్ తీసి ఒప్పుకుంటున్నావా అని అడుగుతుంది. రితి చాముండిని చూసి కోపంగా, నువ్వు మనిషివి అని పొరపడ్డాను, కానీ నువ్వు ఒక మృగానివి, కనీసం నువ్వు ఆడదానిగా కూడా పనికిరావు అని ఇంకా తిట్టబోతుండగా చాముండి రితి చెంప మీద గట్టిగా కొడుతుంది. రితి నోటి నుంచి రక్తం కారుతూ ఉంటుంది. చాముండి రితి గొంతు పట్టుకుని, ఏంటే ఊరుకుంటున్నాను కదా అని ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు, నిన్ను చంపడం నాకు పెద్ద పని కాదు, కానీ నీతో అవసరం ఉంది కాబట్టే నిన్ను చంపకుండా వదిలేస్తున్నాను అని రితి గొంతు వదిలి ఆ రౌడీని చూసి కిషోర్ గారిని చూస్తూ, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇది మాత్రం ఒప్పుకోవాలి, అలా చెయ్యాలి వీడిని అని రితి ఎదురుగా కూర్చుంటుంది. రితి భయంగా కిషోర్ గారి వైపు చూసి నాన్న అని పిలుస్తుంది. అన్ని దెబ్బలు తిన్న కిషోర్ గారు నీరసంగా రితిని చూసి చిన్నగా నవ్వుతారు. ఇంతలో ఆ రౌడీ కట్టెతో కిషోర్ గారి తల మీద గట్టిగా కొడతాడు. కిషోర్ గారు అరుస్తూ స్పృహ తప్పిపోతారు. రితి గట్టిగా నాన్న అని అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. చాముండి తన చేతులతో చెవులు మూసుకుంటూ, నాకు సౌండ్ అలర్జీ అబ్బా, అందుకే అరవకుండా వీళ్ళ నోటికి ప్లాస్టర్ వేశాను, కానీ ఇప్పుడు వినక తప్పట్లేదే అని రితి దగ్గరకు వచ్చి, ఏంటి రితి ఒప్పుకుంటున్నావా అని అడుగుతుంది. రితి ఏం మాట్లాడకుండా తలదించుకుని ఏడుస్తూ ఉంటుంది. చాముండి నిట్టూరుస్తూ, ఇలా కాదు, ఇక వాడి ప్రాణం పోవాల్సింది అని రౌడీని చూస్తుంది. రితి షాక్ అయి కిషోర్ గారి వైపే చూస్తుంది. ఆ రౌడీ కత్తిరి తెచ్చి కిషోర్ గారి చెవిని కత్తిరించబోతుండగా రితి గట్టిగా వద్దు అని అరుస్తుంది. చాముండి రితిని చూస్తుంది. రితి చాముండిని చూసి, నేను ఒప్పుకుంటున్నాను, మా నాన్నని విడిచిపెట్టండి అని ఏడుస్తుంది. చాముండి సంతోషంగా పైకి లేచి, ఈ చాముండికి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు అని గట్టిగా నవ్వుతుంది. ఆ రౌడీని కిషోర్ గారిని వదిలేస్తాడు. రితి ఊపిరి పీల్చుకొని కిషోర్ గారిని బాధగా చూస్తూ ఉంటుంది. చాముండి వీడియో కాల్ కట్ చేసి రితికి కట్లు ఇప్పుతుంది. రితి చాముండిని చూస్తూ ఉంది. ఇప్పుడు నువ్వు చేయాల్సిందల్లా ఆ రుద్ర కొడుకు పేరు అవినాష్, వాడిని ఏవి అని కూడా అంటారు. వాడి ఆఫీస్లోనే నీకు జాబ్ అరేంజ్ చేశాను. ఒక ఫైవ్ డేస్లో నువ్వు జాయిన్ అవ్వాలి. ఏవీనే ఆ కంపెనీ సీఈఓ. వాడిని నువ్వు ప్రేమిస్తున్నట్టు నటించి పెళ్లి చేసుకోవాలి. నువ్వు లేకుండా వాడు బ్రతకలేడు అన్నట్టు చేయాలి. ఇది నువ్వు మూడు నెలల్లో చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో రితి, ఆ ఏవి పైకి సాఫ్ట్గానే కనిపిస్తాడు, కానీ వాడు కూడా రుద్రలాగే వెరీ డేంజరస్ ఫెలో. వాడికి కోపం వస్తే వాడు ఏం చేస్తాడో వాడికే తెలీదు. And he is very intelligent. ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకం. నువ్వు వాడి పక్కన ఉన్న ప్రతి సెకండ్ కూడా వెరీ కేర్ఫుల్గా ఉండాలి. వాడికి ఏ చిన్న అనుమానం వచ్చినా మొత్తం కూపి అంతా లాగుతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు రితి. ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు నెలల లోపల వాడికి నీకు పెళ్లి జరగాల్సిందే. ఇప్పుడు నీ కుటుంబం అంతా నా చేతిలో ఉంది. నీ ప్రతి అడుగు నాకు తెలుస్తూనే ఉంటుంది. కాబట్టి నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. నాకు నీతో పని అయిపోయిన వెంటనే మీ నాన్నని నీ దగ్గరికి పంపిస్తాను. మిమ్మల్ని ఫ్రీగా వదిలేస్తాను. కానీ ఈ మూడు నెలల్లో నువ్వు నేను చెప్పినట్టు చేయకపోతే మీ నాన్నని, నిన్ను, నీ కుటుంబాన్ని ఎవరిని ప్రాణాలతో విడిచిపెట్టను. అర్థమైందా?
రితి ఏం మాట్లాడకుండా పైకి లేచి వెళ్ళడానికి చూస్తుంది. చాముండి రితికి అడ్డుగా నిలబడి, పిచ్చి పిచ్చి వేషాలు వేయాలని చూసావో చంపేస్తా, నిన్ను కాదు మీ నాన్నని. నువ్వు ఏ చిన్న తప్పు చేసినా శిక్ష నీకు కాదు మీ నాన్నకే వేస్తాను అని వార్నింగ్ ఇచ్చి పక్కకు తప్పుకుంటుంది. రితి వెళ్తున్నదల్లా ఆగి వెనక్కి తిరిగి చాముండిని చూసి, మిసెస్ చాముండేశ్వరి దేవి, మీరు చెప్పినట్టు నేను చేస్తాను, కానీ మా నాన్నను జాగ్రత్తగా చూసుకో. ఆయనకి ఏ చిన్న గాయమైనా నీకు ఈ రీతి అంటే ఏంటో చూపించాల్సి వస్తుంది, మైండ్ it అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. అందరూ ఆశ్చర్యంగా చాముండిని చూస్తారు. పిఏ చాముండి దగ్గరకు వచ్చి, మీరు చెప్పినట్టు రితి చేస్తుందంటారా మేడం అని అడుగుతాడు. చాముండి పిఏని చూసి నవ్వి, ఖచ్చితంగా చేస్తుంది, ఎందుకంటే దాని ప్రాణం ఇప్పుడు నా దగ్గర ఉంది కాబట్టి నేను చెప్పినట్టు చచ్చినట్టు చేస్తుంది, తనకి వేరే ఆప్షన్ లేదు అని చెప్పి రితి వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.